హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నా బాగున్నారా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఎప్పుడు మన ఛానల్లో గోల్డ్ వీడియోసే కదండి, డైలీ వ్లాగ్స్ అలాగే రివ్యూస్ కూడా ఉంటాయి, అట్లా కూడా సపోర్ట్ చేస్తున్నానండి ప్లీజ్. ఈ రోజు అయితే గోల్డ్ షాపింగ్కి వస్తాను. మా హస్బెండ్కి ఎవరో కొంచెం అమౌంట్ ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు ఇచ్చారు, చేతిలో ఉంటే ఖర్చు అయిపోద్దని ఏదైనా గోల్డ్ తీసుకుందామని అయితే మాకు దగ్గరలో ఉన్న జిఆర్టీకి అయితే వచ్చేసానండి. ఈ తర్వాత ఇక్కడికి వచ్చాక మా హస్బెండ్ నాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. అసలు ఇంత పెద్ద సర్ప్రైజ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అది ఏంటి అన్నది మీకు లాస్ట్ అని చెప్తాను, అప్పుడు దా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇందులో లాంగ్ హారాలు, చోకర్స్, బ్యాంగిల్స్, ఇంకొచ్చి ఇయర్ రింగ్స్, తర్వాత వచ్చి బ్రాస్లెట్స్ ఉంటాయన్నమాట. ఈ ఫ్లోర్లో అయితే అలా అలా చూసాము. నేనైతే నా డ్రీమ్ ఏంటంటే బ్రాస్లెట్ తీసుకుందామని వచ్చాము. బ్రాస్లెట్స్ మోడల్స్ చూసాను కానీ కింద నాకు అంతగా నచ్చలేదు, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మేము అనుకున్న మేమైతే సిక్స్ గ్రామ్స్లో తీసుకుందామని వచ్చాము, కానీ కింద చూసాను కానీ అన్నీ చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, బాగాలేదు అసలు. నాకైతే మోడల్స్ నచ్చలేదు. సరే అని సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నా. ఉండికోలే గోల్డ్ రేట్ అయితే చాలా ఎక్కువ పెరిగిపోతుంది, అసలు కొంటామో లేదో కూడా డౌట్ అనమాట. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఉన్నప్పుడే మీరు ఒక గ్రాము టూ గ్రామ్స్ కొని పెట్టుకుంటే ఫర్దర్గా మీకు యూజ్ అవుతుందని నా ఒపీనియన్ అనమాట. జిఆర్టీలో సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాను, కానీ బ్రాస్లెట్ చూసాను కానీ అంతగా నచ్చలేదు. మోడల్స్ కూడా ఒక టెన్నే ఉన్నాయి, మేము అనుకున్న వెయిట్లు అయితే రాలేదు, చాలా హెవీగా ఉన్నాయన్నమాట. నాకు నచ్చక ఇంకా పక్కన ఖజానా ఉంటే ఖజానాకి అయితే వెళ్ళిపోయాను. ఖజానాలో అయితే మోడల్స్ చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. మన ఆడవాళ్ళు ఒకదానికి వెళ్తే ఇంకో రెండు మూడు ఐటమ్స్ చూడడం మనకు అలవాటు. బ్రాస్లెట్ అయితే ఎయిట్ గ్రామ్స్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా సెకండ్ ఫ్లోర్లో చంపచారాలు కొత్త మోడల్స్ ఉన్నాయని చెప్తుంటే ఇంకా వెళ్ళి అవి కూడా చూసాను. ఇది ఒకటి సెవెన్ గ్రామ్స్, నాకు రెండు కలిపి ఫోర్టీన్ గ్రామ్స్లో వచ్చినాయి. ఇవి కూడా మోడల్ చాలా బాగున్నాయి, ఇంకా హెవీగా ఉన్నాయి కానీ అంత హెవీ నాకు నచ్చలేదు, అన్ని బుట్టలు వచ్చినాయి. కానీ ఇవైతే కొంచెం సింపుల్గా ఉన్నాయి, లైట్ వెయిట్ ఉందన్నమాట. ఇది ఫోర్టీన్ గ్రామ్స్ ఉంది, ఇది ఎయిట్ గ్రామ్స్. నేను సెలెక్ట్ చేసిన బ్రాస్లెట్ అయితే ఇది బాల్స్ ఉన్నాయి కదా అది. మా హస్బెండ్ అయితే బ్యాక్ సైడ్ రెండు సెలెక్ట్, అవి ఫైవ్ గ్రామ్స్ సిక్స్ గ్రామ్స్ నాకు నచ్చలేదు. ఎయిట్ గ్రామ్స్ అయితే కొంచెం బాగుంది, స్ట్రాంగ్గా ఉంది, పెట్టుకుని మనం డైలీ వేర్ యూజ్ కూడా యూజ్ అవుతుందని ఈ రెండు సెలెక్ట్ చేసుకున్నాను. కానీ మేము అనుకున్న బడ్జెట్కి క్రాస్ అవుతుంది అనమాట, ఇంకా ఎక్కువ అయిపోతుంది. నా దగ్గర కొంచెం నా దగ్గర కొంచెం గోల్డ్ ఉంది, అది ఇచ్చేసి ఈ రెండు తీసుకున్నా అంటే మాకు టూ ల్యాక్స్ ఇంకా దాటుతుంది అనమాట, చాలా ఎక్కువ అమౌంట్ అయిపోతుంది అనేసి. సరే మనం ఇప్పుడు నేను చంపసారాలు కొనుక్కున్నా ఎప్పుడో కానీ పెట్టుకోము, దాని బదులు ఏదైనా యూజ్ అయ్యి తీసుకుంటే బెస్ట్ కదా అనేసి ఇంకేమీ తీసుకోలేదు. నాకు ఆ బ్రాస్లెట్ అయితే చాలా బాగా నచ్చింది, మోడల్ కూడా ఎంత సింపుల్గా ఉందో, డైలీ యూస్కి అయితే అద్దరిపోతుంది. కానీ అది కూడా తీసుకోలేదు. సరే ఒక టూ డేస్ తర్వాత వచ్చి మళ్ళీ మనము ఆలోచించుకుని వచ్చి తీసుకుందాం అనేసి ఇంకా వెంటనే రిటర్న్ అయితే అయిపోయాము. నెక్స్ట్ మా హస్బెండ్ ఇంటికి వచ్చి టూ డేస్ ఆలోచించుకున్న తర్వాత నాతో ఒక మాట అన్నారు, నీ దగ్గర ఎలాగో గోల్డ్ గోల్డ్ ఉంది కదా, అది ఇచ్చేసి దాని ప్లేస్లో లాంగ్ హారం తీసుకో, నీకు చాలా ఇష్టం కదా, ఇప్పుడు నీకు కాకపోయినా పిల్లకన్నా యూజ్ అవుతుంది అనేసి పెద్ద షాక్ ఇచ్చారు. నేనైతే మామూలు హ్యాపీ కాదు, ఎందుకంటే చిన్నది కొనుక్కుందామని వెళ్ళినప్పటికీ ఇంత పెద్ద బంపర్ ఆఫర్ ఇస్తే అస్సలు వదులుకోకూడదు, ఇంకా వెంటనే తీసేసుకోవాలి. మళ్ళీ వాళ్ళ ఒపీనియన్ మారిందంటే మనకు అస్సలు కొనివ్వరు. నాకు లాంగ్ హారం అంటే చాలా ఇష్టం అండి, ఎప్పటి నుంచి కొనుక్కోవాలన్న నా డ్రీమ్ అనమాట లాంగ్ హారము. ఇప్పుడు లాంగ్ హారం కొనుక్కుందామన్న ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉండేది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా హస్బెండ్ దగ్గర అమౌంట్ ఉంటే నీకు లాంగ్ హారం తీసుకుందాం నాడు అన్నారు. అప్పుడు కూడా ఖజానాకు వచ్చి మోడల్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. నా దగ్గర ఉన్న గోల్డ్ ఇవ్వగా ఇంకొంచెం అమౌంట్ పడుతుంది ఎక్కువ. సరే ఇప్పుడు మన దగ్గర అంత అమౌంట్ లేదు కదా, తర్వాత వచ్చి తీసుకుందాం అనేసి ఇంటికి వచ్చేసిన తర్వాత మేము ఆగస్ట్లో వెళ్ళాము. అక్టోబర్లో దివాళీ ఉందన్నమాట. మా హస్బెండ్ ఏమన్నా ఇంకా టూ మంత్సే కదా, మనం దివాళీకి తీసుకుందాం, కొంచెం ఏమైనా గోల్డ్ తగ్గుతుందేమని. మేము చేసిన పెద్ద మిస్టేక్ అదే. ఎందుకంటున్నానంటే మన దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు మన గోల్డ్ ఏది వస్తే అది తీసేసుకోండి, వెనక్కి అయితే అస్సలు రావద్దు. అలా వచ్చారంటే అది ఏదో విధంగా ఖర్చు అయిపోతుంది, మన డ్రీమ్ అన్నది అస్సలు నెరవేరదు అనమాట. ఎందుకంటే నా సొంత ఎక్స్పీరియన్స్ అనమాట. మేము ఇంటికైతే వచ్చేసాము, ఇంకా టూ మంత్స్ ఉంది కదా అనేసి మేము ఇంకా దాన్ని అంతగా పట్టించుకోలేదు. సరే ఊర్లో పొలాలు ఉంటే కొంచెం ఇష్యూ అవుతుందో అమ్మేసి ఒక ఇల్లు కొనేసుకుంటే బెస్ట్ కదా అనేసి మా మామయ్య గారు అన్నారని ఇంక అప్పుడు మా హస్బెండ్ ఇల్లు వెతకడం స్టార్ట్ చేశారు. వన్ మంత్లోనే ఒక మంచి ఇల్లు అయితే దొరికింది. అడ్వాన్స్గా అమౌంట్ అయితే పే చేయమన్నారు. మనము పొలం అమ్మిన డబ్బులు మన చేతికి ఇంకా రాలేదు. అప్పుడు మా హస్బెండ్ ఏం చేశారు, మేము హారం కొనుక్కుందాం దాచుకునే అమౌంట్ కాస్త ఇంటికి అడ్వాన్స్గా అయితే ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత ఇల్లు అయితే అలా ఓకే అయిపోయింది. కానీ హారం తీసుకోలేదు. హారం తీసుకుని ఉంటే అది బ్యాంక్లో పెట్టైనా మనం తర్వాత అమౌంట్ తెచ్చుకున్నాం అనుకో, ఒక వస్తువు ఉంది అన్న హ్యాపీనెస్ ఉంటుంది కదా. అప్పటి నుంచి ఇప్పటికి ఎప్పుడు బాధపడతాను, ఆ రోజు వెళ్ళి ఎందుకు వెనక్కి వచ్చాను, ఏదో ఒకటి తీసుకుని వస్తే అయిపోదును కదా అనేసి ఇప్పటికీ ఫీల్ అవుతాను కొనుక్కోలేదని. సరే నాలా అయితే మీరు అస్సలు చేయకండి. ఎప్పుడు హారం కొనుక్కుందామన్నా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉండేది. అలా అలా అమౌంట్ అయితే ఖర్చు అయిపోతూనే ఉన్నది. ఫైనల్గా అయితే కొన్ని హారాలు అయితే మీకు చూపిస్తాను. మీకు ఇందులో ఏది బాగా నచ్చిందో కింద కామెంట్ చేసేయండి. ఇదైతే కొన్ని హారాలు ఓల్డ్ మోడల్గా ఉన్నాయి, కొన్ని అయితే కొత్త మోడల్స్ ఉన్నాయి. కానీ అన్నిట్లో అమ్మవారి పెండెంట్ వచ్చింది. ఇంతకుముందు నేను మీకు టూ స్టెప్స్ చూపించాను కదా లాంగ్ హారము, అది మొత్తం కలిపి సిక్స్ ల్యాక్స్ అంట. ఒక్క హారం సిక్స్ ల్యాక్స్. నాకు అస్సలు నచ్చలేదు అది. తర్వాత వచ్చి ఇది చూసాము, కానీ దీని నిండా స్టోన్స్ వచ్చినాయి. నాకు స్టోన్ ఉన్న ఐటమ్ అంటే అంతగా నచ్చదు. కొన్ని మోడల్స్ అయితే చూసాను, అక్కడక్కడ నచ్చినవి చూసాను అలాగా. కాకపోతే వీళ్ళ దగ్గర ఏంటంటే మనము ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు అంట. కాకపోతే మినిమం టూ మంత్స్ అయితే పడుతుందంట. నాకు మా హస్బెండ్కి రెండు హారాలు అయితే బాగా నచ్చింది. నాకైతే నేను ఫస్ట్ వేసుకున్నాను కదా, కింద అమ్మవారి పెండెంట్ వచ్చింది చూడు, ఆ హారం బాగా నచ్చింది. మా హస్బెండ్కి అయితే పాట్ టైప్లో వచ్చింది కదా, ఆ హారం బాగా నచ్చిందంట. ఈ రెండిట్లో మీకు ఏది బాగా నచ్చిందో కింద కామెంట్ చేసేయండి. అలాగే ఇంకా పైన ఒక మంచి కాఫీ తాగేసి కొన్ని కలెక్షన్ అయితే చూసేసి ఇంకా కిందకైతే వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత మా గోల్డ్ని చెక్ చే వెయిట్ వేయించాము. ట్వంటీ ఫోర్ గ్రామ్స్ ఉంది. సరే అయితే ఇది ఇచ్చేద్దామనేసి ఇంకా అతనికి ఇస్తే అతను వెంటనే స్టోన్స్ తీస్తున్నాడు. స్టోన్స్ అందులో ఎక్కువ ఉన్నాయన్నమాట. మేము వెళ్ళిన రోజున గోల్డ్ రేట్ తక్కువ ఉంది. ఒక గోల్డ్ ఐటెం తీసుకున్నంటే ఒక షాప్ కాదు కదా, మినిమం ఒక ఐదారు షాపులన్నా తిరిగి గోల్డ్ రేట్ ఎక్కడ ఎంత ఉందో అన్నీ కనుక్కోవాలి కదా. మేమైతే అన్నీ కనుక్కున్నప్పుడు మాకు విఏ ఒకటి మేకింగ్ ఛార్జెస్ అన్నవి చాలా ఎక్కువ పర్సంటేజ్ వేసారనిపించింది. తర్వాత నేను ముకుందాకి వెళ్ళినప్పుడు నాకు వాళ్ళైతే ఈ విషయం చెప్పారు, మీ దగ్గర అమౌంట్ ఉందనుకుంటా మేడం, ఉన్నప్పుడు తెచ్చి ఈ రోజు ఉన్న గోల్డ్ రేట్కి లాక్ చేసుకోండి. అమౌంట్ లాక్ చేసుకున్న తర్వాత మీకు విఏ కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ అన్నీ జీరో ఉంటాయి. మీరు ఫైవ్ మంత్స్ తర్వాత ఐటెం తీసుకోవడానికి వస్తారు కదా, అప్పుడు ఓన్లీ మీరు జిఎస్టీ పే చేస్తే సరిపోతుంది, ఇంకా మిగతా ఏమీ పే చేయక్కర్లేదు అని చెప్పారు. ఇదైతే ఆప్షన్ మాకు బాగా నచ్చింది. మేము అన్ని షాపుల్లో ఎంక్వైరీ చేసినప్పటికీ మనం ఇప్పుడు ఒక గోల్డ్ ఐటెం కొనడానికి వెళ్ళినప్పుడు గోల్డ్ కన్నా విఏ అండ్ మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ పడితే మనకి లాసే కదా, దానివల్ల ఏం మిగిలేది లేదు కదా. మాకైతే అలా అనిపించింది, ఈ ఆప్షన్ అయితే బెస్ట్ అనిపించింది. ఇంకా వెంటనే స్టోన్స్ తీసిన తర్వాత ప్యూరిటీ అయితే చెక్ చేసాము. చెక్ చెక్ చేసి కూడా అది కూడా అన్ని కరెక్ట్గానే ఉన్నాయి. ట్వంటీ టూ గ్రామ్స్ అయితే వచ్చింది. దానికి ఎంత అమౌంట్ వస్తుందో ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో దానికి లాక్ చేయమన్నాము. మేము వెళ్ళిన రోజున గోల్డ్ రేట్ చాలా తక్కువ ఉందన్నమాట. ఇంకా వెంటనే లాక్ చేపించేసాము. ఈ లాక్ చేసి ఫైవ్ మంత్స్ అయితే ఉండాలంటే ఫైవ్ మంత్స్ తర్వాత మనము ఏదైనా ఐటెం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మేమైతే ఓన్లీ జిఎస్టీ పే చేస్తే చాలు, ఇంకా మేకింగ్ ఛార్జెస్ కానీ విఓ కానీ ఏమి ఉండవు, అన్నీ జీరో అని చెప్పారు. కాబట్టి మేమైతే ఆ రోజు గోల్డ్ రేట్ లాక్ చేయించాము. ఇంకా మాకు టూ మంత్స్ అయితే ఉంది. టూ మంత్స్ నాకు ఇప్పటికైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆ రోజు మేము అలా గోల్డ్ని లాక్ చేయడము చాలా మంచిది అనిపించింది. అప్పుడు గోల్డ్ రేట్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడైతే గోల్డ్ రేట్ ఆకాశాన్ని అంటుతుంది. ఇప్పుడు కొనాలని అస్సలు కొనలేము. ఈసారి నేను మళ్ళీ ముకుందాకి వెళ్ళినప్పుడు ఏం తీసుకున్నాను, ఎన్ని గ్రామ్స్, ఎంత ప్రైస్ పడ్డది అన్నది నెక్స్ట్ మీకు వచ్చే కమింగ్ వీడియోలో అయితే చెప్తాను. మీరు అప్పుడు దాకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ అమౌంట్కి ఏ ఐటమ్ వచ్చినా తీసేసుకుంటాను. ఇంతకు ముందే చేసే మిస్టేక్స్ అస్సలు చేయను. ఈసారి ఫిక్స్ అయ్యాను ఏదో ఒకటి తీసుకోవాలనేసి. ఫైనల్గా అయితే అలా అయ్యిందనమాట. చాలా వరకు లాంగ్ హారస్ మోడల్స్ చూపించాను కదా, నాకు కూడా ఎందుకు అంతగా ఏమీ నచ్చలేదు. కానీ ముకుందాల మోడల్స్ బాగున్నాయి. నాకు అన్నిటికన్నా ఈ ప్యూరిటీ చెక్ చేసే మిషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనకు అక్కడ మిషన్ మీద జస్ట్ గోల్డ్ పెడితే చాలు, అది ఎన్ని గ్రామ్స్ ఉంది, ఎంత వెయిట్ ఉంది అన్నితో సహా ఇక్కడ స్లిప్లో చిన్న పేపర్లో వచ్చేస్తుంది. నాకు చాలా బాగా నచ్చింది ఈ ఫెస్ట్. ఇప్పుడు నేను అక్కడ గోల్డ్ ఇచ్చేసాను కదా, వాటితో చిన్న చిన్న స్వీట్ మెమోరీస్ ఉన్నాయి. కానీ ఆ గోల్డ్ని అలా ఇచ్చేస్తుంటే కొంచెం బాధ అనిపించింది. కానీ ఇది ఇవ్వడం వల్ల నెక్స్ట్ ఇంకొక ఐటమ్ వస్తుందని అదొక హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ రోజు video అయితే ఇదేనండి. video మీకు ఎలా అనిపించిందని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. video కానీ నచ్చిందంటే మాత్రం లైక్ ఇవ్వండి. అలాంటి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయిపోండి. Thanks for watching.